మా ముఖ్యమంత్రి తెలియజేస్తూ సెలవు.
మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ నూతన మిర్చి యార్డు త్వరలో ప్రారంభిస్తామని, పశ్చిమ ప్రాంతం వైకాపా హయాంలో అభివృద్ధి రహితంగా ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పశ్చిమ ప్రకాశం అన్ని రంగాల్లో అభివృద్ధి పొందుతుందని, వెలుగొండ ప్రాజెక్టు త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని, ప్రజల మద్దతుతో అభివృద్ధి పనులు వాస్తవంలో నెరవేరుతాయని హామీ ఇచ్చారు.
కోసం మేము ఏ రకంగా కష్టపడి మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదం ఇస్తే చాలు. జిల్లా కోసం మేము ఏ రకంగా కష్టపడ్డామో, మన అందరి కష్ట ఫలితం ఏ రకంగా వచ్చిందో ఈరోజు చూశారు. ఆ రోజు మీరు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. 63 రోజుల పాటు చేసినటువంటి ఉద్యమం, ఈ వర్గము ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాలు ఆ ఉద్యమంలో పాల్గొన్నాయి. అందరూ పాల్గొని ఒక మన ప్రాంత ప్రజల యొక్క గోడు మొత్తం ఆయనకు తెలియజేసి జిల్లా ఇవ్వమని ప్రాధేయపడి మన అందరి భవిష్యత్తు కోసం ఆయన దృష్టికి తీసుకొని పోతే ఆయన కూడా వాస్తవం తెలుసుకొని నిజమే కదా, ఈ ప్రాంత ప్రజలు అడిగేటువంటి కోరిక సమంజసం కదా అని ఆ రోజు జిల్లా ఇస్తానని మాటిచ్చాడు.
తండ్రి చనిపోయిన బాధ ఎట్టుందో తెలియదు.